దయచేసి ఈ సాయంకాలం ఆరాధన కొరకు యెహెజ్కేలు 18వ అధ్యాయము 24 నుండి 32 వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. 32వ వచనము, మరణము నందువాడు మరణము నందుటను బట్టి నేను సంతోషించువాడును కాను, కావున మీరు మనసు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. దేవుడు ఇశ్రాయేలు విషయంలో ఈ మాటలు చెప్తున్నాడు. తాను ఎటువంటి వాడో చెప్తున్నాడు. మనుషులు చనిపోతే దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. అయితే మనుషులు ఎందుకు చనిపోతున్నారు అంటే దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించి దేవుని కోపాన్ని రేపుతూ, దేవుని కోపం రేపక్కర్లేదు, ఆల్రెడీ ఆజ్ఞాతిక్రమమే పాపం. అయితే ఏమైంది? పాపం వల్ల వచ్చే జీతము నీ పాపము నిన్ను పట్టుకొనును, నీ పాపము నిన్ను పట్టుకొను. కాబట్టి దేవుడు నీతి న్యాయాలను అనుసరించాలని మనిషిని సృష్టించాడు. దేవునికి అనుకూలంగా జీవించాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని మహిమ కొరకు మానవుని సృష్టించాడు. అయితే మొదటి నుంచి కూడా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి మనుషులు అవిధేయులై సాతానికి సేవ చేస్తున్నారు. లేకపోతే తమ స్వార్థ జీవితాన్ని బట్టి శరీరాన్ని సుఖపెట్టుకోవటానికి, శరీర ఇచ్చలు నెరవేర్చుకోవటానికి వారు జీవిస్తున్నారు అన్నమాట. సో దీంట్లో మనిషిదే బాధ్యత అంతా. ఒక వ్యక్తి పాపం చేస్తున్నాడంటే దేవుడు ఎప్పుడూ కూడా పాపం చేయమని చెప్పడు. అయితే పాపము చేసిన తర్వాత కూడా దేవుడు రెండవ అవకాశం ఇస్తున్నాడు. పాత నిబంధనలో చూసినప్పుడు ఆదామవ్వలు పాపం చేశారు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళవద్దు అని ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. ఆజ్ఞ ఇచ్చాడు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళవద్దు అని ఆజ్ఞ ఇచ్చాడు. వెళ్ళి చూపించింది అవ్వ. తద్వారా ఏమైంది? పండ్లు తింది, పాపి అయింది, తన భర్త కూడా ఇచ్చింది. అయ్యగారు కూడా ఏం చేశాడు? కట్నం తీసుకున్నాడు భార్య దగ్గర. దాంతో ఏమొచ్చిందండి? పాప ఫలితము మరణం వచ్చింది. ఏం మరణం వచ్చిందంటే శరీర మరణము కొద్దిగా లేట్ అయింది. 950 సంవత్సరాలు 30 సంవత్సరాలు బతికాడు. ఆత్మ వెంటనే చచ్చిపోయింది.
అంటే తన ఆత్మలో నుండి దేవుడు వేరైపోయాడు. కనుక ఇక నువ్వు ఏదైనా తోటలో నాతో ఐక్యత కలిగి లేవు కాబట్టి నా సన్నిధిలో నీవు ఉండటానికి వీలు లేదు. కాబట్టి ఏదైనా తోటలో నుండి ఎక్కడైతే దేవుడు మానవుడు కలుసుకుంటారో ఆ స్థలములో నుండి దేవుని సన్నిధిలో నుండి త్రోసివేయబడ్డాడు. ఎక్కడి నుంచి అయితే తీయబడ్డాడు, ఎక్కడి నుంచి తీయబడ్డాడు ఆదాము? నేల నుండి తీయబడ్డాడు కదా. ఆ నేల ఈ లోకంలోనికి పంపాడు. ఏదైనా తోట, తర్వాత లోకం, భూమి, ఈ రెండు సెపరేట్ అన్నమాట. ఇప్పుడు పరదైసు భూమి, పరదైసు భూమి ఎంత తేడా ఉందో ఆనాడు ఏదైనా తోటకి ఈ లోకానికి అంత వ్యత్యాసం ఉంది. అందుకనే ఎక్కడి నుంచి తీయబడ్డాడో అక్కడికి పంపేశాడు. ఎందుకు పంపేశాడు? పాపం చేశాడు. అందుకనే ఈ లోకాన్ని ఏమంటారంటే పాపలోకము. పాపలోకం. ఈ లోకము మరణలోకము. మనుషులందరూ పాపులు కనుక అందరికీ ఏమవుతుంది? మరణం వస్తుంది. ఏ మరణం వచ్చింది? శరీర మరణం వచ్చింది. మనము చేసినా చేయకపోయినా ఆదాములో పుట్టిన మనము ఆదాము యొక్క పాపం మనందరి మీదకి సంప్రాప్తమైంది, మనందరికీ సంక్రమించింది. ఓకే, ఇది కమ్యూనికేటివ్ డిసీజ్ లాగా వచ్చేసింది అనమాట, ఇతరులకి అంటువ్యాధి లాగా వచ్చేసింది అనమాట. సో మనం అందరం పుట్టుకతోనే పాపులం అయిపోయాం, దేవుని యొక్క ఆజ్ఞని అతిక్రమించాం. మన పితరులు కూడా అతిక్రమించారు, నిజ దేవుడి నుంచి తొలగిపోయారు, వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఏదో భక్తి కలిగి ఉన్నప్పటికీ ఆ భక్తి సరైంది కాదు. ఎవరో దేవుడని నమ్ముకుంటే దేవుడికి సంబంధము లేదు. శరీరం యొక్క మనసు యొక్క ఇచ్చలు నెరవేర్చుకుంటూ దేవుని కోపాన్ని ఇంకా రేపుతున్నారు. అయినప్పటికీ కూడా విడిచిపెట్టాడా? లోక రక్షణ కొరకు పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. వచ్చి మన పాప శిక్ష అంతా సెలవులో తాను భరించాడు కదా. సెలవైపడ్డాడు, గాయపరచబడ్డాడు, రక్తం కార్చాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి. ఎందుకు? యేసు ప్రభు పరిశుద్ధుడు కాబట్టి, యేసు ప్రభులో పునరుద్ధాన బలం ఉంది కాబట్టి. ఇంకో మాటలో చెప్పాలంటే సర్వసృష్టికి ఆధారభూతుడు యేసు ప్రభు. ఆనాడు భూమి ఆకాశములు కలుగునుగాక అంటే ఎవరన్నారన్నమాట? చూడండి, యోహాను సువార్త 1:1.
ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని దేవుని యొద్ద ఉండెను.
ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తం ఎవరికి మూలంగా కలిగింది?
ఆయన
వాక్యం. ఆయన అంటే ఎవరు? వాక్యం. ఆ వాక్యం ఎవరు? యేసు ప్రభు. ఆ వాక్యం ఏమైంది? శరీరం. ఆ వాక్యాన్ని ఉల్లంఘించిన వారిని రక్షించుట, వాక్యాన్ని ఉల్లంఘించుట ద్వారా ఏమొచ్చిందంటే పాపులు. ఆయనే వాక్యమైన యేసుక్రీస్తు ప్రభు, సర్వాన్ని మాటతో సృష్టించిన యేసు ప్రభు తిరిగి మనందరి రక్షణ కొరకు ఏం చేశాడు? తిరిగి వచ్చాడు. అయితే మనము చేయవలసిందేంటి? ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపులు. అంగీకరించాలా వద్దా? ఎందుకంటే దేవుడు సత్యవంతుడు, మనము అబద్ధికులు. అయితే మనం సత్యంలోనికి రావాలంటే మన అబద్ధ జీవితాన్ని విడిచిపెట్టాలి, సత్యాన్ని నమ్మాలి, సత్యవంతుడైన యేసు ప్రభుని నమ్మాలి, సత్యవాక్యాన్ని నమ్మాలి. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది శాశ్వత కాలంలో అంతా దీంట్లో ఉందన్నమాట. దీన్ని ఏమంటారు? ప్రవచన వాక్యము. ప్రవచన వాక్యం అంటే దేవుడు చెప్పిన వాక్యం, దేవుని వాక్యం కదా ఇది. కాబట్టి అందుకనే యేసుక్రీస్తు ప్రభు మానవాళి పాపాన్ని పరిహారం చేశాడు. యేసుక్రీస్తు ప్రభులో పునరుద్ధాన బలం ఉంది. ఈరోజు ఏంటి? ఈస్టర్. ఈస్టర్ అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు తిరిగి, యేసు ప్రభు కూడా సమస్త మానవాళి వలె చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు? మన పాప శిక్ష మరణాన్ని ఆయన భరించాడు. పాపులు మనం, చనిపోవలసింది మనం. మన పాపంలో మనం చచ్చిపోతే ఆత్మ నరకానికి వెళ్తుంది. అందుకనే మన శరీరంలో ఇంకా బ్రతికుండగానే కదా, మనం ఇంకనూ పాపులమై ఉండగానే, ఈ శరీరంలో జీవించే జీవితంలో పాపులుగానే ఉండగానే క్రీస్తు యుక్త కాలమందు భక్తిహీనుల కొరకు చనిపోయాడు. రోమా 5:6 ఉంటుంది, తర్వాత చూసుకోవచ్చు కదా. చనిపోయాడు అంటే దాని అర్థం ఏంటి? సబ్స్టిట్యూషనరీ డెత్, సబ్స్టిట్యూట్ అన్నమాట. నేను చనిపోవాలి, నా ప్లేస్లో ఎవరు చనిపోయారు? నీతిమంతుడైన యేసు ప్రభు, పరిశుద్ధుడైన యేసు ప్రభు, పాపరహితుడైన. తద్వారా ఏమవుతుందంటే మన పాప మరణాలు తన మీదకి ట్రాన్స్ఫర్ అయినాయి కనుక ఆయన చంపబడ్డాడు అన్నమాట. ఆదామవ్వలు పాపం చేశారు కనుక వారి దిగంబరత్వం కప్పబడాలి అంటే ఏం చేయాలి? జంతువు వధింపబడింది. అంటే ఆ జంతువు చనిపోయింది. ఎందుకు చనిపోయింది ఆ జంతువు? వీరు చేసిన ఆజ్ఞాతిక్రమము, ఆ తిన్న మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలాన్ని తిని అపవిత్రులు పాపులై చావులోకి వచ్చిన వాళ్ళు, శాపగ్రస్తులైన వాళ్ళు ఏమయ్యారంటే ఆ జంతువు చనిపోవటం ద్వారా ఆ జంతువు సబ్స్టిట్యూట్ అన్నమాట. అందుకనే ఆ జంతువు యేసు ప్రభు కూడా ముంగుర్తుగా ఉందన్నమాట.
ఆనాడు ఆ జంతువుని దేవుడు వధించి వారి పాపాన్ని పరిహారం చేయకపోతే ఈనాడు యేసుప్రభు రావాల్సిన పని లేదు 2000 సంవత్సరాల క్రితం. ఎందుకంటే అది ముంగుర్తుగా పంపాడు. ఆదామవ్వలు పాపం చేసిన వెంటనే యేసుప్రభు రాలేదు. యేసుప్రభు ఎప్పుడు వచ్చాడంటే యుగాంతంలో వచ్చాడు. 2000 సంవత్సరాల నుంచి కూడా యుగాంతమే. యేసుప్రభు వచ్చినప్పటి నుంచి కూడా యుగాంతమే. యేసు ఎప్పుడో వచ్చేయాలి కదా. అయితే ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే అనేకులు మారుమనసు పొందాలని, రక్షణ పొందాలని వస్తున్నాడు. కాబట్టి ఇంకా ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు. అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం విధేయుడయ్యాడు. అబ్రహాం ద్వారా ఒక జనాంగం వచ్చింది కదా, ఇశ్రాయేలు 12 గోత్రాలు. ఇప్పుడు మనం చదువుకునేది వారి గురించే. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకా వాళ్ళకి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ఇవ్వబడినప్పుడు ఏం చేస్తున్నారండి? ధర్మశాస్త్రాన్ని చులకనగా చూస్తున్నారు. ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు ఇంత త్యాగం చేసి, ఇంత శక్తిమంతుడు, ఇంత ప్రేమామయుడు అయ్యుండి మన పాప శిక్ష మరణం తాను భరిస్తే ఆయన ఇంకా మనం నిర్లక్ష్య పెడుతూ ఉంటాం. ఆయన వాక్యాన్ని నిర్లక్ష్య పెడుతూ ఉంటాం. ఆ వాక్యాన్ని నేర్చుకుని మనసు మార్చుకుని భయభక్తులు కలిగి ప్రభువుని వెంబడించే బదులు ఈ తాత్కాలిక జీవిత పోరాటము, ఆరాటము ఇవే సరిపోతున్నాయి. అయితే రోజు 24 గంటలు ఏమని చెప్పట్లేదు, ఏదో కొంత సమయం ఏం చేయాలి, అదేదో దేవునికి ఇచ్చినట్టు ఫీల్ అవ్వద్దు మనం. అది మన ఆత్మక్షేమం కొరకే కదండి. మనమే నేను దేవుడికి ఇంత సమయం, దేవుడికి ఏమి ఇవ్వట్లేదు, ఈ సమయం అంతా ఇచ్చాడు. 24 గంటలు ఇచ్చేసామనుకో, అప్పుడు నేను ఇచ్చినట్టు లెక్క కదా. కాబట్టి అందుకనే ఇప్పుడు 24 వచనంలో చదువుదాం. యెహెజ్కేలు 18:24లో
అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నిటి ప్రకారము జరిగించిన యెడల అతడు బ్రతుకునా? అతడు చేసిన నీతి కార్యములు ఏమాత్రమును జ్ఞాపకంలోనికి రావు. అతడు విశ్వాసఘాతకుడై చేసిన పాపమును బట్టి మరణం నొందును.
ఈ వచనంలో ఉన్న సమస్య ఏంటి అంటే, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, నీతిమంతుడు పాపం చేస్తున్నాడు. నీతిమంతుడు తన నీతిని విడిచి పాపము చేసి కదా, దుష్టులు చేయు హేయక్రియలన్నిటి ప్రకారము జరిగించిన యెడల అతడు బ్రతుకున్నాడు. నీతిమంతుడే. ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నీతిమంతుడయ్యాను. మరి యేసు ప్రభుని విడిచిపెట్టేసి, యేసు ప్రభు ద్వారా కలిగిన నీతిని విడిచిపెట్టేసి ఇష్టానుసారంగా పాపం చేయటానికి వెళ్తే ఏమవుతుంది చూడండి. కీర్తన 16:4. కీర్తన 16:4.
యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును.
యెహోవాను విడిచి చూసారా, యెహోవాను విడిచి అంటే అర్థం ఏంటి? అంతకుముందు యెహోవాను నమ్ముకున్నాడు, యెహోవా తన్ని నీతిమంతుడిగా తీర్చాడు. నీతిమంతుడిగా తీర్చిన యెహోవాను విడిచి వేరే దగ్గరికి వెళ్తే ఏమవుతాయండి? శ్రమలు విస్తరిస్తాయి. ఆత్మకి విస్తరిస్తాయి, శరీరానికి విస్తరిస్తాయి. అందుకని యేసు ప్రభుని విడిచి వెళ్ళకూడదు. అనేక సందర్భాల్లో కేవలం ఆదివారం ఒకరోజు వస్తే నేను ప్రభుని విడవలేదన్నట్టు కాదు కదా. అనుదినం లేచినప్పటి నుంచి కూడా మన మనసు ఎవరి మీద ఉండాలి? ప్రభు మీద ఉండాలి. తన వాక్యాన్ని అనుదినం నేర్చుకోవాలి, అనుదినము ప్రార్థన చేయాలి. వాక్యం ద్వారా, వాక్యం చదువుట ద్వారా, ధ్యానించుట ద్వారా మనం ప్రభుతో సహవాసం కలిగి ఉంటాం. ప్రార్థన చేయటం ద్వారా మనం సహవాసం కలిగి ఉంటాం. కేవలం దేవుడితోనే కాదు కానీ పరిశుద్ధులతో కూడా సహవాసం కలిగి ఉండాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ నీతిమంతులైన వారు పాపం చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఏమవుతుందంటే, కొత్త నిబంధన ప్రకారము రెండు ఉన్నాయి. ఒకటి, మనం దేవుని పిల్లలం అయ్యాము. దేవుని పిల్లలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా, క్రీస్తును రక్షకుడిగా అంగీకరించుట ద్వారా మన పాపాలకు మనం క్షమాపణ పొందాం, నీతిమంతులమయ్యాం, పరిశుద్ధులమయ్యాం, దేవుని పిల్లలం అయ్యాం. ఇప్పుడు దేవుని పిల్లలు తప్పులు చేస్తే, దేవుని యెడల నిర్లక్ష్య వైఖరి చూపిస్తే ఏమవుతుంది అంటే, దేవుడు ఏం చేస్తాడంటే శిక్షిస్తాడు. దేంట్లో శిక్షిస్తాడు? శరీరంలోనే శిక్షిస్తాడు కదా. Relationship, fellowship, relationship, fellowship. యేసుని అంగీకరించి పాపక్షమ మారు మనసు పొందాం, పాపక్షమాపణ పొందాం, రిలేషన్షిప్ వచ్చింది. ఎందరైతే తనను అంగీకరించిన వారంతా దేవుని, that's relationship. పిల్లలైతే దేవుని రాజ్యానికి వారసులు. ఇప్పుడు ఈ పిల్లలు ఏం కావాలి? దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. ఇప్పుడు నా పిల్లలు పుట్టారండి, తర్వాత 5 ఏళ్ళు వచ్చిన తర్వాత డాడీ నీ దగ్గర ఉన్నాను ఎక్కడికి మాధవి ఇంటికి వెళ్ళిపోయారు అనుకోండి, లేకపోతే ఎవరింటికి వెళ్ళిపోయారు అనుకోండి, ఎవరి పిల్లలు మరి నా ఇంట్లో లేరు. ఏం పోయింది? సహవాసం పోయింది కదా, సహవాసం. సరే, వాళ్ళని 1,00,000 రూపాయలు అడిగాడు అనుకోండి, కొద్దిగా పెద్ద అయ్యాక ఫీజు కట్టాలి, ఇస్తారు వాళ్ళు? ఏ మీ డాడీని అడిగంటారు. అట్లాగే మన ప్రార్థనలు ఆలకిస్తాడు దేవుడు? మనం చేసిన దాన్ని ఏదైనా అంగీకరిస్తాడా? అందుకనే fellowship is also most important. రిలేషన్షిప్తో start అయింది దేవునితో సంబంధం, తర్వాత ఫెలోషిప్ సహవాసం కూడా అవసరం.
అయితే ఎప్పుడైతే అపవిత్రత చోటు చేసుకుంటుందో అప్పుడు సహవాసం అనేది బ్రేక్. అందుకని దావీదు ఏమంటాడంటే, వ్యభిచారం చేసిన తర్వాత, నరహత్య చేసిన తర్వాత ఏమంటాడు? నా హృదయములో పాపమును లక్ష్యము చేసిన యెడల దేవుడు నా మనవి.
దేవుడు నా మనవి
ఎందుకు పాపాన్ని ఏం చేశాడు? ఎవరైనా నీతిమంతుడే, మనుషులందరికీ మాదిరి చూపించవలసిన వాడే. ఏం చేశాడంటే పొరపాటు చేశాడు కదండి. ఈ దినాలు కొత్త ఈ నూతన నిబంధన ప్రకారం సో లోక స్నేహం కూడా వ్యభిచారం కదా, లోక స్నేహం. సో కాబట్టి అందుకనే చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. కొద్ది సమయమైనా విలువైన సమయం ప్రభు సన్నిధిలో కనిపెట్టేది నేర్చుకోవాలి. కనిపెట్టడం అంటే వాక్యం చదవటం కానీ, దాన్ని అర్థం చేసుకోవటం కానీ, దేవుని ఆరాధించటం, దేవునికి ప్రార్థన చేయటం. దేవుని ప్రార్థన చేయటం అంటే మనం మన శక్తియుక్తుల మీద కాకుండా దేవుని మీద ఏం చేయాలి? ఆధారపడేది నేర్చుకోవాలి. నాకు వేరయ్యండి మీరు ఏం చేయలేరు.
ఏమి
ఏం చేశారు శిష్యులు? ఏమైనా చేయగలిగారంటే తమంతటి తాము ఎప్పుడు చేయగలిగారు? దేవుడు అధికారం ఇచ్చినప్పుడు, యేసుప్రభు అధికారం ఇచ్చినప్పుడు చేయగలిగారు. యోహాను సువార్త 21 అధ్యాయంలో రాత్రి అంతా చేపలు పట్టుకోవడానికి పోయారు. ఎన్ని దొరికినాయి? ఒకటే, ఏం దొరికింది? మరి ప్రయాసం పోయింది, నిద్ర లేదు, ప్రయాసం. వారి పొద్దున్నే సూర్యోదయం అయినప్పుడు యేసుప్రభు వచ్చి వారికి చేపలు టిఫిన్ పెట్టాడు. ఆయన ఎవరండి? వేయండి అయ్యా, ఈ పలానా చోట వేయండి, కుడి పక్కన వేయండి, లేకపోతే లోతుగా వెళ్ళేయండి అని లూకా సువార్త 5వ అధ్యాయంలో అట్లా యేసుప్రభు చెప్పినప్పుడు వేస్తే ఏమైంది? ఆశ్చర్యం అయిపోయింది. అదే అందుకనే సో ప్రభు మన ప్రయాసని దీవించినప్పుడు అది ఫలిస్తుంది. పొద్దున్నే లేచినప్పటి నుంచి పరిగెడుతూ ఉంటాం. యవనస్తులు కూడా ఈ రోజుల్లో ఈ ప్రాక్టీస్ లేదు చాలామంది. కొంతమంది అందరి గురించి నేను చెప్పట్లేదు, ఉంటే ప్రైజ్ లార్డ్, దేవునికి వందనాలు, స్తోత్రాలు. అయితే మిగిలిన వారందరూ కూడా నేర్చుకోవాలి. పరిగెట్టి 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 సొంత ప్రయత్నం. సో రిజల్ట్ ఎవరి చేతిలో ఉంటుంది? దేవుని చేతిలో. పరిగెట్టి పరిగెట్టి వలై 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 వలై, ఇది చేస్తాను, నీ సన్నిధి వద్దు నాకు, నీ బైబిల్ వద్దు, నా కర్తవ్యం ఇది అనుకున్నాను, అది అయ్యి ఆ పని అయ్యే వరకు కూడా నాకు ఏది వద్దు అంటే దేవుణ్ణి లెక్క చేయనట్టే కదా.
దేవుడు కూడా వదిలేస్తాడు. సరే పడండి పడండి పడండి. ఆ గోతిలోకి వెళ్ళిన తర్వాత కూడా తీసుకొచ్చి పాఠాలు నేర్పించగలడు. ఎవరికి ఏమ్మా గోతిలోకి ఏమన్నా అర్థమైందా? ఏమర్థమైంది? గోతిలోకి వెళ్ళిన తర్వాత కూడా పాఠాలు నేర్పిస్తాడు. ఎవరికి నేర్పించాడు చెప్పు? గోతిలోకి వెళ్ళిన తర్వాత ఏమ్మా లాజరయ్య గారికి నేర్పించాడు. అంతకుముందు ఇంటికి వస్తే ఏమైనా పట్టించుకున్నాడా? పట్టించుకోలేదు. కనీసం వాళ్ళిద్దరు పట్టించుకున్నారు. ఎవరు? మార్త, మరియ. అయ్యగారు ఏమన్నా దొరికాడా? అందుకని సమాధి నుంచి పిలుచుకొచ్చాడు. యేసు ప్రభుకి అసాధ్యమైంది ఏది తెలియక అట్లా మన ప్రయాసం మీద మనం నమ్ముకుంటాం. మేము అందుకని అటువంటి కార్యాలు, అటువంటి సాహసాలు చెయ్యం. ప్రతి విషయంలో కూడా ఎవరి మీద ఆధారపడాలి? ఎంత చక్కగా ఉంటుందండి. నా భారం వేరే వాళ్ళు భరిస్తున్నారంటే మనకెందుకు బరువు మోయటం? దేవుడు అన్ని భారాలు కూడా ఏం చేస్తాడు కదా. మన భారం మనమే మోస్తే ఏమవుతుంది చెప్పు? సాగర్ చెప్పాలేమో కదా. చింత. అందుకనే మీ చింత యావత్తు ఆయన మీద వేయడని పేతురు చెప్తున్నాడు అన్నమాట. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనం. ఎందుకు? తర్వాత ఆయనకు అర్థమైంది. ముందంతా యేసుప్రభుని వెతికి విసిగించాడు, తన భారాలు తానే భరించుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే యేసుప్రభు మీద తన భారం వేయటం మొదలుపెట్టాడో అప్పటి నుంచి తన భారం ఏమైంది? తనకి తేలికైంది. ఇట్లా చాలామంది గ్రహింపులు, ఎంత వాక్యమన్నా చెప్పు, ఎన్నన్నా ఎక్స్ప్లెయిన్ చేయి, ఈ సొంత మాటలండి బైబిల్లో. కాబట్టి ఎరిగిన వారు తప్పు చేయకూడదు. అందుకనే పేతురు ఒక మాట అంటాడు చూడండి, 2వ పేతురు 2వ అధ్యాయము 20వ వచనం, 20, 21 వచనాలు చదవండి.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక
అయితే ఏదమ్మా 2వ పేతురు 2వ అధ్యాయము 20వ వచనం. ఈ మధ్య వినపడట్లేని.
వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును.
ఈ లోక మాలిన్యమును తప్పించుకున్న తర్వాత చిక్కుబడి జయింపబడిన యెడల
వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని
నీతి మార్గమును అనుభవపూర్వకంగా ఎరుగుడి వండుకుండా ఉండటమే వారికి మేలు.
చూడండి, లోతు నీతి మార్గాన్ని ఎరిగిన వాడు ఏం చేశాడు? భార్య ఒక టైపు, పిల్లలు ఒక టైపు, మొత్తం అందరూ కలిసి ఆయన్ని పాడు చేశారు. కొద్ది గొప్ప ఆయన నీతిమంతుడే, బట్ ఏమైందంటే భూ సంబంధమైన దృష్టి ఉంది కనుక అలాగా సొదొమ గొమొర్రాలోకి వెళ్ళిపోయాడు. ఆ భార్య వాళ్ళతోనే ఉండేది, పిల్లలు వాళ్ళతోనే ఉండేవారు ఆ జనులతో. ఈయన మాత్రం గుమ్మం దగ్గర వచ్చి కూర్చునేవాడు అనమాట. ఆ చేష్టలు ఈయనకి నచ్చక కదా. తెలుసా మాటలు? చూడండి, రెండో పేతురు 3వ అధ్యాయం 9-10 వచనాలు చదవము. మొదటి పేతురు 3వ అధ్యాయము 9-10 వచనాలు చదవము.
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ ఎన్నడూ చేయకుడి.
సారీ అమ్మ, రెండో పేతురు 2వ అధ్యాయము 6 నుంచి చదువమ్మా. రెండో పేతురు.
మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామవికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను.
చూడండి, చూసారండి, నీతిమంతుడే. తర్వాత ఎందుకంటే పాపంలోకి వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది అది ఎంత భారంగా ఉంటుందో. అట్లా వెళ్ళిపోవడం వెళ్ళిపోయాడు. లోతుని విడిచి, అది లోతు మన అబ్రహాముని విడిచిపెట్టడం ఎంత ఆశీర్వాదకరంగా ఉండును, అంత వదిలేశాడు. ఓకే, మనం కూడా సహవాసం చాలా ప్రాముఖ్యం అండి కదా. మీరు సహవాసానికి సరిగా రావట్లేదంటే, వాక్యాన్ని నేర్చుకోవట్లేదంటే, పరిశుద్ధులతో కలిసి ప్రార్థన ఆరాధన చేయట్లేదంటే లోతు అబ్రహామును విడిచిన జీవితమే గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. లోతు అబ్రహాముని విడిచిన జీవితం. ఏ జీవితం మంచిది? లోతు అబ్రహాముతో ఉండుంటే బాగుండునా? లోతు అబ్రహాము నుండి వేరైపోవడమే మంచిదా? సాగరన్న చెప్పు. ఉండటం మంచిది కదా. అయితే ఇప్పుడు దాన్ని బట్టి మనం ఏం నేర్చుకుంటున్నాం? మనం కూడా రాజంకులతో ఉండటం మంచిది. రాజంకులు ఎవరితో ఉన్నాడు? అర్థమైందండి? అంటే నేను కాదు, మనం అందరం ఒకటే, పెద్ద నేనేం గ్రేట్ కాదు. ఓకే, మనం అందరం నీతిమంతులు. నీతిమంతులు ఏం చేయాలి? పరిశుద్ధులు సహవాసం కలిగి ఉండాలి. సో ఇప్పుడు రండి, 29వ వచనం చదవండి. 18, 29.
అయితే ఇశ్రాయేలీయులు యెహోవా మార్గము న్యాయము కాదని చెప్పుచున్నారు. ఇశ్రాయేలీయులారా, నా మార్గము న్యాయమే కాని మీ మార్గము న్యాయము కాదు.
చూసారండి, వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇశ్రాయేలు ఏకంగా దేవుని మార్గం న్యాయమైంది కాదంట.
కదా ఎవరైనా చెప్పొచ్చా? దేవుడు ఏమంటున్నాడు? నా మార్గము న్యాయమైన మీదే కాదు. వింటే కదా, అయినా వినరు. చూడండి యెషయా 45:9, యెషయా గ్రంథం 45:9. త్వరగా చదవని ముగించుకుందాం.
మంటికుండ పెంకులలో ఒక పెంకై ఉండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ.
ఏమని వాదిస్తున్నారండి వీళ్ళు? యెహోవా మార్గములు న్యాయమైనవి కాదంట.
న్యాయం.
దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు మీ మార్గములు న్యాయమైనవి కాదు. దేవుడు కరెక్టా, వాళ్ళు కరెక్టా? మన మనసు కూడా కొన్నిసార్లు మనమే కరెక్ట్ అంటే లేదు, ఎప్పుడు కూడా దేవుడే కరెక్ట్. మనం అబద్ధికులం అవుతాం కానీ దేవుడు ఎప్పుడు సత్యవంతుడు, అబద్ధికుడు కాదు. సైతాన్ ఎప్పుడు అబద్ధికుడు, వాడు నిజమే చెప్పడు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండేది మనం నేర్చుకోవాలి. తర్వాత 30వ వచనంలో, కాబట్టి ఇశ్రాయేలులారా, ఎవరి ప్రవర్తన బట్టి వానికి శిక్ష విధింతును, మనసు త్రిప్పుకొని మీ అక్రమములు
మీకు శిక్షా కారణము కాకుండా వాటన్నిటిని విడిచిపెట్టు.
కాకుండానట్లు. అంతే, రక్షించేది నేను, శిక్షించేదే నేను. మనసు తిప్పుకొని మారిది నా వైపు తిరిగారా, దీన మనసు కలిగి వచ్చారా సరే, లేదంటే ఏముంటుంది నెక్స్ట్? శిక్ష. యేసుక్రీస్తు ప్రభు మన శిక్ష తాను భరించి మనల్ని నీతిమంతులుగా తీర్చిన తర్వాత కూడా మనం దేవుని యొక్క నీతి మార్గాల్లో నడుచుకోకుండా మన సొంత విధానాల్లో వెళ్ళిపోతే దేవుడు ఇదే మాట మనకు కూడా అంటాడు కదా. అందుకని ఏం చేయాలి? ఇప్పుడు కూడా దేవుని యొక్క మార్గాలను తెలుసుకుని ఆ మార్గంలో నడుచుకోవాలి. ఎప్పుడు కూడా ఈ జీవన వ్యాపారాల్లో చిక్కుకోవడం వాటి కొరకే కాకుండా మళ్ళీ కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు మాత్రం ఏం చేస్తామండి? ప్రభువా ప్రభు అంటాం, ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. చేసేది చేస్తూనే ఉంటాం, ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అలా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, సో శిష్యులు ఎంత ఇబ్బంది పెట్టారు యేసు ప్రభుని, అందరినీ కూడా పరిశుద్ధాత్మను పంపిన తర్వాత సరిచేశాడు. పరిశుద్ధాత్మ రాకముందే యేసు ప్రభుని ఏం చేశాడు? యూదా ఇస్కరియోతు సిలువకు అప్పగించాడు. ఆ కారణం చేత యేసు ప్రభు కంటే కూడా ముందుగానే చనిపోయాడు. ఆయనకి పునరుద్ధానము లేదు, జీవ పునరుద్ధానము లేదు, తీర్పు పునరుద్ధానం ఉంది. ఎవరికండి? యూదా ఇస్కరియోతు. మనకేముంది? భక్తిలో కొనసాగితే, దేవుని నీతి మార్గాల్లో కొనసాగితే మనకి నిత్య జీవపు పునరుద్ధానం ఉంది. యేసు ప్రభు తిరిగి నిత్య జీవంలోనికి లేచినట్టుగా మనల్ని కూడా నూతన దేహంతో లేపుతాం. కాగా సదాకాలము ప్రభుతో కూడా ఉంటాం. మొదటి యేసు ప్రభు మొదటి రాకడలో కనెక్షన్ ఉంటే ఆ కనెక్షన్ కొనసాగితే రెండవ రాకడ వరకు, రెండవ రాకడలో మనం కనెక్ట్ అవుతాం.
మొదటి రాకడలో కనెక్ట్ అయిన వాళ్ళు రెండో రాకడలో కనెక్ట్ అవ్వాలి. అందుకని ఈ కనెక్షన్ జాగ్రత్తగా చూసుకోవాలి. మొదటి రాకడే బిగినింగ్, రెండవ రాకడే ఎండ్ పాయింట్ అనమాట. ఈ ఎండ్ ఈ ఎండ్ ఏం కావాలి? టచ్ అవ్వాలి. ఓకే, ప్రార్థన ఆరాధన చేసుకుందాం.